నమస్కారం. పత్రికా రంగపు లెజెండ్ కీర్తిశేషులు Ramoji Rao గారు జర్నలిస్టు విలువలకి గొప్ప అర్థం చెప్పిన వ్యక్తి. 70వ దశకంలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన టైంలో సామాన్యుడు తన భావ ప్రకటన స్వేచ్ఛను వినియోగించుకునేందుకు కూడా వణికిపోయే రోజుల్లోనే ఈనాడు పత్రిక ద్వారా నిజాలను నిర్భయంగా ప్రచురించిన ఏకైక పత్రిక నేను ఈనాడును చూశాను. సోషల్ మీడియా లేని టైంలో మీడియాని శాసించిన ఘనత శ్రీ Ramoji Rao గారిది. అప్పట్లో ఆయన ప్రత్యక్షంగా చూడకపోయినా ఆయన పేరుకున్న కీర్తి అజరామరం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి కావడంలో ముఖ్య పాత్ర పోషించి కలంతో కాంగ్రెస్కి ముచ్చెమటలు పట్టించిన ఘనత Ramoji Rao గారిది. పత్రికా రంగాన్ని ఎంచుకున్న ఎన్నో లక్షల మందికి ఇన్స్పిరేషన్ అయ్యారు, ట్రెండ్ సెట్టర్గా నిలిచారు. అలాంటి గొప్ప వ్యక్తిని వైసీపీ ఆయన వయసు, అనుభవానికి కూడా విలువ ఇవ్వకుండా అక్రమంగా ఆరోపణలు చేసి హౌస్ అరెస్టులు చేసి ఇబ్బంది పెట్టినప్పుడు చాలా బాధ అనిపించింది. దాన్ని ప్రతిఘటిస్తూ అందరితో పాటు నేను కూడా నా గళం వినిపించడం జరిగింది. ఆది నుంచి తుది దాకా, కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ దాకా వ్యవస్థలు ఆయన్ని ఎన్ని అవస్థలు పెట్టినా మునగాడిలాగా ముందుకు సాగారే తప్ప ఏ రోజు వెనకడుగు వేయలేదు. ప్రముఖ ప్రొడ్యూసర్ స్వర్గీయ జయకృష్ణ గారిని ఉషాకిరణ్ సంస్థలో ఒక సినిమాకి నిర్మాణ బాధ్యతలు అప్పగించినప్పుడు జయకృష్ణ గారు Ramoji Rao గారితో ఏమన్నారంటే, సార్ నేను చేయలేను, రిటైర్మెంట్లో ఉన్నాను అన్నప్పుడు ఆయన ఒకే ఒక మాట అన్నారు, నాతో పని చేయకపోయినా పర్వాలేదు, కానీ రిటైర్మెంట్ అనే పదం ఎక్కడ అనకండి అన్నారు. Ramoji Rao గారు అన్న ఈ మాట జయకృష్ణ గారే నాకు స్వయంగా చెప్పారు. ఇంకేం పని చేయలేము, అలసిపోయాం అనుకోవడం కాదు, మనిషి బతుకున్నంతకాలం పని చేస్తూనే ఉండాలి అని ఎంతో మందికి మార్గనిర్దేశం చేశారు. ఆయన విజయాల పరంపర మామూలుది కాదు. ఈటీవీ సంస్థని అన్ని రాష్ట్ర భాషల్లోనూ విస్తరించారు. ఆసియాలోని అతిపెద్ద స్టూడియో రామోజీ ఫిలిం సిటీ పెట్టి ప్రపంచంలో ప్రతి వాడికి మన తెలుగువాడి పవర్ ఏంటో చూపించారు. ఆయన సంతతి కూడా వివిధ రంగాల్లో ఆయన కీర్తిని మరింత విస్తరింపజేశారు. ఆయన స్పృశించని రంగం లేదంటే అతిశయోక్తి లేదు. నేను కూడా ఆయన ఛానల్లో జబర్దస్త్ అనే ఒక మంచి ప్రోగ్రాం చేసినందుకు ఒక చిన్న తృప్తి మిగిలింది. ఆయన లాంటి వ్యక్తి ఇంకొంతకాలం బతుకుంటే బాగుండు అనుకున్నాను. కానీ కాలాన్ని ఎవరూ శాసించలేరు. ఆయన్ని కోల్పోవడం యావత్ తెలుగు జాతికి, పత్రికా ప్రపంచానికి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను.